వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి? అధికారులకి, పోలీసులకి. ఎందుకంటే వైసీపీ కార్యకర్తల మీద ఈ మధ్యన కేసులు పెడుతున్న నేపథ్యంలో, కేసులు పెట్టి పోలీసులు వాళ్ళని వేధిస్తున్న నేపథ్యంలో ఈ మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఈసారి అధికారంలోకి వస్తే అంటే Jagan 2.0 మామూలుగా ఉండదు. వైసీపీ కార్యకర్తలపై పోలీసు అధికారులు ఎవరు కేసులు పెడుతున్నారో, ఎందుకు పెడుతున్నారో, అకారణంగా కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేస్తున్న వాళ్ళు ఎవరో, వారు రిటైర్ అయినా సరే, విదేశాలకు వెళ్ళిపోయినా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే ఇక్కడికి పిలిపిస్తా, ఎవరిని వదిలిపెట్టను అంటూ వైసీపీ అధ్యక్షుడు Jagan వ్యాఖ్యానించారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో ఆయన మాట్లాడారు. విత్తు ఏది నాటితే పండు అదే వస్తుంది అంటూ Chandrababu నాయుడు గారు గ్రహించాలి అన్నారు. మళ్ళీ అదే అబద్ధం, రూపాయికి ఇడ్లీ వస్తుందో తెలియదు కానీ విశాఖలో వరుసకు 3000 కోట్లు విలువ చేసే భూములు రూపాయికే Chandrababu ఇచ్చేశాడని Jagan మళ్ళీ అబద్ధం చెప్పారట. కన్ను మూసుకుంటే సంవత్సరం అయిపోయిందని, మరో 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుందన్నారు. ఈ 3 ఏళ్ళు Chandrababu ప్రభుత్వం పోయేదానికి గట్టిగా కష్టపడదామని చెప్పి కార్యకర్తలకు పిలుపునిచ్చారట. ఆ తర్వాత Chandrababu కు సినిమా చూపిద్దాము అని కూడా అన్నారట. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీరియస్గా ఉన్నాడని అర్థమవుతుంది. కాకపోతే ముందు ఆయన అధికారంలోకి రావాలి. అధికారంలో రాకుండా మళ్ళీ ఈ నేను వచ్చి వాళ్ళని లేపేస్తాను, వీళ్ళ సంగతి చూస్తాను, వీళ్ళంతా చూస్తాను, వాళ్ళంతా చూస్తాను, ఇదంతా ఇప్పుడు మాట్లాడుతుంటే ఎలా ఉంటుందంటే ప్రత్యర్థులకి మేకపోతు గాంభీర్యం అంటారు కదా, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు అంటారు. ఎందుకంటే ఒక పక్క ఒక అతిపెద్ద ప్రాజెక్ట్ అనేది నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో, అమరావతి రాజధాని నిర్మాణం. మరి దాని మీద ముందు క్లారిటీ ఇవ్వాలి. రేపు పొద్దున Jagan కనుక అధికారంలోకి వస్తే అది కంటిన్యూ అవుతుందా, మళ్ళీ ఆపేస్తారా, ఎక్కడిదక్కడే ఉంచుతారా అనేది అది చెప్పాలి ఫస్ట్. ఓకే, ఇంకా టైం ఉంది కాబట్టి దగ్గరలో చెప్తారేమో, దాని ఆధారంగా ఉంటుంది ఆయన అధికారంలోకి వస్తారా రారు. అంతే తప్ప నేను అధికారంలోకి వస్తే ఆ పోలీసుని పిలిపిస్తాను, ఈ పోలీసుని పిలిపిస్తాను, వాడంత చూస్తాను. ఇప్పుడు అధికారంలోకి వచ్చేది అంతులు చూడడానికా? అధికారంలోకి వచ్చేది ఇప్పుడు వీళ్ళు చేసే పని అదే, వీళ్ళు చేసిన తప్పు అని అంటున్నాం, మళ్ళీ మేము కూడా అదే తప్పు చేస్తాము అంటే ప్రజలు ఇంక ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరిని అధికారంలోకి తీసుకురావాలి? ఇంక మూడో ప్రత్యామ్నాయం అనేది లేదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే 3 పార్టీలు ఒకటైపోయినాయి. బీజేపీ బయటికి రాదు, Janasena బయటికి రానని చెప్పేసింది ఇంకో 10-15 ఏళ్ళు. ఇంకా ఉన్నది ఒక్క ప్రత్యామ్నాయమే, వైసీపీయే. వైసీపీని ప్రజలు ఎంచుకోవాలంటే ఇలాంటి వ్యాఖ్యలు కాదు కదా చేయాల్సింది. ఏం చేస్తాం, ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తాం, సంక్షేమం లేదంటే అభివృద్ధి, దీనికి ఏ రెండే, దీని గురించి మాట్లాడాలి అంతే. అంతే తప్ప ఎప్పుడు వాడి మీదకి సరే కేసులు పెడుతున్నారు కరెక్టే, కేసులు అది ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోవాలి, వచ్చిన తర్వాత తప్పు అయితే తప్పు, రైట్. ఎలాగా ప్రభుత్వాలు మారిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ మీద కేసులు ఎత్తేసుకోవడం అనేది కామన్గా జరుగుద్ది. కేసులు ఎత్తేసి వాళ్ళని విడిపిస్తారు. అప్పటి వరకు వీళ్ళు టార్చర్ చేస్తారంటే మరి చేస్తున్నారు, తప్పదు ఇంకా. కాకపోతే ఇంకా మేము అది చేస్తాం ఇది చేస్తామంటే ఇది దీన్ని బాగా హైలైట్ చేస్తున్నాయి ఇప్పుడు. ఇలాంటి మాటలనే బాగా టీడీపీ అనుకూల పత్రికలు హైలైట్ చేసి Jagan ఇలాంటోడు మళ్ళీ మీరు తీసుకొస్తారా అన్నట్టుగా ప్రజల్లోకి సంకేతం పంపిస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి.